ఓయ్ వేదిక ఇక్కడ ఏర్పాటు చేసి శిక్షణను ఇచ్చి ఏర్పాటు చేసినటువంటి కృష్ణ గారికి కృష్ణ కబడ్డీ టీం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. పిల్లలను చెడు వ్యసన ఈ విజయవంతం కాదు మంత్రివర్యులు గారికి. క్రీడలు మానవ సంబంధాలు, శారీరక దృఢత్వాన్ని పెంచి ఆరోగ్యాన్ని రక్షించేటువంటి ప్రక్రియలో ప్రధాన భూమిక పోషిస్తున్నటువంటి క్రీడలను అందరము ఒకసారి క్రీడలను ఏర్పాటు చేసుకునేటువంటి ప్రక్రియ శుభ సంతోషకరం. ఆ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈరోజు పోతారం గ్రామానికి విచ్చేసి క్రీడాకారులను అభినందిస్తూ బెస్ట్ ఆఫ్ లక్ చెప్పినటువంటి గౌరవ మంత్రివర్యులు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఓన్లీ టాస్ టాస్ విన్ బై మరి మొదటి రైడ్ చే బల్లు.
స్కోరింగ్ కానీ మనకు అటు ఇటు మీద పడ్డా కూడా ఇబ్బంది.
ఆల్టర్నేట్ రైట్ చేసినప్పుడు ఆ మార్కింగ్ వేయండి అమ్మ.
ఈ గ్రామంలో ఉన్నటువంటి పోతారం గ్రామంలో ఉన్నటువంటి క్రీడాకారులను ప్రోత్సహిస్తూ క్రీడా పోటీలు నిర్వహిస్తూ ఎటువంటి ఇతర విధానాలకు ఆకట్టుకోకుండా శారీరకంగా, మానసికంగా, అదేవిధంగా భవిష్యత్తులో ఉద్యోగాలు పొందే విధంగా ప్రాంగ చెప్తాను మిత్రులంతా. ఈ ఊరు నుంచి ఆదర్శ క్రీడలు నిర్వహించడం వల్ల ఊర్లో అందరూ కూడా ఒక చైతన్యం ఉంది. పిల్లలంతా చాలా గట్టిగా మరి కట్టుబడి ఉంటారు మాటకు. గేమ్స్ కూడా చాలా బాగా ఆడతారని చెప్పినారు. నాకు చెప్పగానే ఈ పోటీలు అంతా విజయవంతం కావాలని మరి వాళ్ళందరూ కూడా ముందుకు నడవమని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా వాస్తవంగా సాయంత్రం అని చెప్పినారు, కానీ నేను వేరే కార్యక్రమాలలో నేనే ఈ టైంకి వచ్చిన మీ అందరికీ క్రీడాకారులందరికీ కూడా నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. ఒక మ్యాచ్ ఆడుతూ చూద్దాం. మేము కూడా చిన్నప్పుడు వేరే ఏం ఆట ఒక కబడ్డీ మాత్రమే ఆడుతుంటే, కాబట్టి ఇప్పుడు ఆ కబడ్డీని ఒకసారి అటు ఇటు జరిగితే ఒక మ్యాచ్ ఆడిపోయి చూసిపోతాం అంతే. ఇక రైట్, ఓకే. చక్కపల్లి అండ్ కా కాటారం హృదయపూర్వక అభినందనలు. నేను కృష్ణ గారికి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు అతన్ని అభినందిస్తూ, మరి నేను తర్వాత నాకు ఏలే తర్వాత నేను చేయలే నాది. అందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు. I wish all the best. మళ్ళీ సాయంత్రం రావడానికి ప్రయత్నం చేస్తా. Good luck.